ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన ఆ కష్టము, హల్లెలూయా, దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దయచేసి ఇంకా ముందుకు రావండి, ఇంకా ముందు గుర్తు చేసుకోండి. దేవుని మహిమ కలుగును. ఎంత సమస్య వచ్చి పడిందో జీవితంలో, ఎంత సమస్య వచ్చి పడిందో, అతనికి ఎంత వేదన కలుగుతుందో. హల్లెలూయా. దాన్ని బట్టి దాన్ని ఆయనకు ఒక ఆస్కారం లేదు, ఒక ఆధారం లేదు. తన దేవుడే, తనకు అంతా దేవుడే కదా. తనకు తల్లి అయినా తండ్రి అయినా ఎవరున్నారో అతనికి దేవుడే కదా ఉన్నాడు. ఆ దేవుడి సన్నిధిలో మొర పెట్టుకున్నాడు. హల్లెలూయా. ఏదో బిడ్డలో భయం వేసినప్పుడు తల్లితో చెప్పుకున్నట్టు దావీదు తనకున్న ఆపద కాలంలో, కష్ట కష్ట సమయంలో, కన్నీళ్ళ సమయంలో, దుఃఖ సమయంలో, శ్రమలు పొంచి ఉన్నప్పుడు, ఉపద్రవాలు పొంచి ఉన్నప్పుడు దావీదు ఏం చేశాడంటే ఆయన సన్నిధికి వెళ్ళి మొర పెట్టుకున్నాడంట. హల్లెలూయా. కన్నీటి ప్రార్థన. మొర అంటే ఏంటంటే కన్నీటి ప్రార్థన. ఈ ప్రార్థన ఎప్పుడైతే చేశాడో దేవుని స్తోత్ర, పరిస్థితులన్నీ మారిపోవడం జరిగింది. హల్లెలూయా.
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 ఆయన అంటండి ఆ ప్రార్థన ఆకాశమందున్న దేవుడు ఆలకించాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన అంటండి ఆయన ఎప్పుడైతే ప్రార్థన ఆలకించాడో ఇంకా ఆయన ఇతను ప్రార్థన, భక్తుల ప్రార్థనకే, తన కుమారుడైనటువంటి దావీదు ప్రార్థనకే దేవుడు రావడం ప్రారంభించాడంట. హల్లెలూయా. దేవుని స్తోత్రం. దేవుడు ఎప్పుడైతే వస్తున్నాడో భూమి కంపించిందంట. దేవుని స్తోత్రం. హల్లెలూయా. పర్వతాలు పునాదులు ఒడిగిపోతున్నాయంట. హల్లెలూయా. నువ్వు మామూలు పిలిచావా? అన్నిటికంటే పై అధికారి, సర్వాధికారిని దేవుడిని మొరపెట్టుకుంటున్నావు. నువ్వు గొప్ప దేవుడిని నమ్ముకున్నావు. హల్లెలూయా. నీ శ్రమలో, నీకున్నటువంటి కష్టాల్లో, నీ శత్రువులు ఎక్కువైపోయినప్పుడు, నీ కష్టాలు ఎక్కువైపోయినప్పుడు పిలవగలిగిన దేవుడు ఒకడు ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయనకి ఎప్పుడైతే మొరపెట్టుకున్నావో ఆయన వెంటనేనంటండి రా రావడం ప్రారంభించాడంట. భూమి పునాదులు వణికిపోతున్నాయంట, భూమి కంపించిపోతుందంట. హల్లెలూయా. పర్వతాలు వణికిపోతున్నాయంట, పర్వ పర్వతాలు పొగ రాజుకుంటున్నాయంట. హల్లెలూయా. మేఘములు హల్లెలూయా వంచి ఆయన వచ్చెను, ఆయన పాదముల క్రింద గాఢాంధకారం కమ్మి ఉండెను. కెరూబుల మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చెను, గాలి రెక్కల మీద ప్రత్యక్షం ఆయన. హల్లెలూయా. అలే గుడారం వల్లే అంధకారం తన చుట్టూ వ్యాపింపజేసెను, జలాంధకారమును ఆకాశ మేఘమును తనకు మాటుగా చేసుకొనెను. ఆయన సన్నిధి కాంతి నుండి మేఘములను వడగండ్లను మండుచున్న నిప్పులను దాటిపోయెను. అవి యెహోవా ఆకాశమందు గర్జన చేసెను. హల్లెలూయా. మేఘాంధకారం, హల్లెలూయా. అక్కడ ఉన్నటువంటి వడగండ్లు, ఉరుములు, అగ్గులు అన్ని దాటుకుని వచ్చేసాడు. అవన్నీ మరుగు చేసుకున్న ఆయన చూడలేక జారిపోయి జారిపోతున్నాయి, పడిపోయి పడిపోతున్నాయి.
హల్లెలూయా. అగ్ని పర్వతాలు పేలిపోతున్నాయి. హల్లెలూయా. ఎందుకంటే సర్వ శక్తిమంతుడు సైన్యములకు అధిపతి యెహోవా వేంచేస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను చూసుకోండి, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆయన రావడాన్ని భక్తుడు వర్ణిస్తున్నాడు. మనం కేవలం ప్రార్థన చేసుకుని కనిపెట్టుకుంటాం కాదు, అతను ఇంకా బలంగా ఆలోచిస్తున్నాడు. తన దేవుడు వచ్చే సమయం ఎలాగుంటుంది, మనకు ప్రార్థన చేస్తాం కానీ అది జరుగుతుందా లేదా అనేటువంటి ఒక అవిశ్వాసం కాదు. దావీదు అలా కాదండి. హల్లెలూయా. దేవుని స్తోత్ర. హల్లెలూయా. దేవుడు వచ్చి హల్లెలూయా మెరుపులు కురిపించే శత్రువులు. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. కాబట్టి ఆయన గర్జన చేసాడండి, ఆకాశం నుంచి గర్జన చేస్తూ ఆయనే వచ్చేస్తే ఎలా ఉంటుందో చూడండి. హల్లెలూయా. ఆయనకి వ్యతిరేకంగా ఎవరైనా ఏమైనా నిలబడగలరా? మనిషికి మనిషికి అంటే వాదన వస్తే మధ్యలో అంటే దేవుడు సాయం చేస్తాడంట. దేవుడితోనే పెట్టుకుంటే మనల్ని ఎవడ కాపాడతాడు? మెరుపులు, ఉరుములు, ప్రచండమైనటువంటి నిప్పులు, హల్లెలూయా, పర్వతాలు, ఆకాశం, మేఘాలు, ఉరుములు, గాలి, హల్లెలూయా, భూమికి పునాదులు, సముద్రం కదిలిపోయి భూమికి పునాదులు అందులో కనపడుతున్నాయంట. హల్లెలూయా. ఆకాశం భూమి తల్లడిల్లిపోతుంది. హల్లెలూయా. తన భక్తుడు ప్రార్థన చేశాడు, తన శత్రువుని విడిపించమని ప్రార్థన చేసినప్పుడు దేవుడు వస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలిగినగా. హల్లెలూయా. ఎందుకు ఈ ప్రార్థన ఎంత జయకరంగా జరిగిపోతుంది? ఎందుకు దేవుడు ఎంత త్వరపడి అంత బలమైనటువంటి శక్తులన్నీ పట్టుకుని వచ్చేస్తున్నాడు? తన సర్వాధికారాన్ని, సర్వశక్తిని కుమ్మరింపజేసేస్తున్నాడు దావీదుకు విజయం ఇవ్వాలని. దావుడి మీద దావీదు మీద ఎందుకు అంత దృష్టి ఉంచాడు? అసలు ఆ దావీదుని హెచ్చించాలని గొలియాతును పంపించాడు. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజల్లో దేవుని మహిమ కలుగును గాక. చూడండి, సౌలు గారు ఆ గొలియాతును జయించలేకపోయాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. దావీదు వ్యక్తిగతంగా తను ఉండేటప్పుడు కూడా దేవుడి మీదే ఆలోచన. తన బ్రతుకంతా దేవుని హృదయానుసారుడు కదా. అతను ఒంటరిగా ఉన్న దేవుడి గురించి ఆలోచిస్తాడు. అంత పెద్ద పెద్ద కత్తులు పట్టుకున్న వాళ్ళు, కేడుములు పెట్టుకున్నాడు, డాళ్ళు పెట్టుకున్న వాళ్ళు, రథాలు ఉన్నవాళ్ళు, సర్వాధికారం కలిగినటువంటి రాజులు పరుగు పరుగును పారిపోతుంటే ఒక గొర్రెలు కాసుకునేవాడు, హల్లెలూయా, వీళ్ళందరికంటే బలవంతుడిగా వచ్చాడు. హల్లెలూయా. రోజు శిక్షణలో ఉన్నవాళ్ళు, ట్రైనింగ్లో ఉన్నవాళ్ళకి లేని బలం, శక్తి ఎవరికి వచ్చేసింది? దావీదుకు వచ్చేసింది. హల్లెలూయా. ఎందుకంటే దావీదు హల్లెలూయా దేవుణ్ణి తన బలంగా చేసుకున్నాడు. అందుకని మొదటి వచనంలో యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను.
హల్లెలూయా.
ఎలా ప్రేమిస్తున్నాడు అనేది ఇక్కడి నుంచి చూస్తే కనుక, ఈ వచనాలు కానీ చూస్తే కనుక, హల్లెలూయా, దేవుని స్తోత్రం, దావీదు భక్తి కలిగిన వాడిగా జీవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఆయన ఇరవయో వచనంలో చూస్తే హల్లెలూయా, పంతొమ్మిదో వచనం చూస్తే, విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకుని వచ్చును, నేను ఆయనకి ఇష్టుడిని కనుక ఆయన నన్ను తప్పించును. నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చును, నా నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చును. యెహోవా మార్గము నేను అనుసరించుచున్నాను. హల్లెలూయా. దావీదు ఎలా చూడండి, నిర్దోష మార్గాల్లో వివేకంగా నడుస్తూ ఉన్నాడు. దావీదు దేవుణ్ణి అనుసరిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవు దావీదు దేవుని చూడండి, భక్తిహీనుడినై ఎప్పుడు కూడా తన దేవుణ్ణి మార్గాలు వదిలేసుకోలేదంట. హల్లెలూయా. ఇది నిజంగా ఇక్కడ ఇంకా ప్రార్థన చూస్తే కనుక హల్లెలూయా, ఆయన న్యాయ విధులన్నింటినీ లక్ష్య పెట్టుచున్నాను, ఆయన కట్టడలను నేను త్రోసివేసిన వాడిని కాను, దోషక్రియలు నేను చేయనొల్లకుంటిని, ఆయన దృష్టి నేను ఆయన దృష్టి నేను యథార్థవంతుడినైతిని. హల్లెలూయా. కావున యెహోవా నేను నిర్దోషంగా నుండుట చూచి తన దృష్టి కనబడిన నా చేతులు నిర్దోషాన్ని బట్టి నాకు హల్లెలూయా.
ప్రతిఫలం ఇచ్చిన
మరి మనల్ని మనం ఒకసారి ఇందులో చూసుకుంటే మనం ఎన్ని దోషాలు చేస్తున్నామండి? అవకాశాలు లేక అవకాశాలు లేకనే అవకాశం ఉంటే మనకంటే పాపాత్ములు ఎవరు? అంత భక్తి చేస్తున్నారు కాబట్టి దేవుడు అలా రావాల్సి వచ్చింది. మన ప్రార్థనకి జవాబులు రాకపోవడానికి కారణం, ఇలాంటి శోధనలో పడిపోవడానికి కారణం. హల్లెలూయా. ఎందుకని మన చేతులు నిర్దోషత్వం లేదు, మనకు ఒక నమ్మకత్వం లేదు, ఒక విశ్వాసత లేదు. కాసేపు ఏదో ఆ ప్రార్థనలో ఉన్న సేపు అలాగా దేవుళ్ళు ఉంటాం, మళ్ళీ మళ్ళీ లోకంలోనే పడిపోతున్నాం. ఒక రోజు రెండు రోజులు ఉంటున్నాం కానీ జీవితాంతం దేవుడికి ఇష్టడుగా ఉంటున్నాము మనం.
ఈ రోజులో ఆయన గంటలు ఉండలేము.
హల్లెలూయా. దేవుడు మన ప్రార్థన జరగాలంటే, మరి మన ప్రార్థన ఆలకించి అలాంటి గొప్ప కార్యాలు జరగాలి, గొలియోతులు పడిపోవాలంటే మరి ఎప్పుడూ దేవుడి మీద ఆనుకుని ఉండాలి.
హల్లెలూయా.
హల్లెలూయా. మరి దేవుడు మరి రాజు అయ్యాడు కదా, మరి దావీదు అంత ఘనుడు ఎలాగైపోయాడు? హల్లెలూయా. దేవుడి మీద అతను ఆనుకుని ఉన్నాడు. ఎంతగా ఆనుకున్నాడంటే తన శ్వాస మీద కూడా అంత నమ్మకం లేదు. హల్లెలూయా. అంతగా దేవుణ్ణి అతను నమ్ముకుని ఉన్నాడు.
హల్లెలూయా.
నిర్దోషం, అతని చేతి నిర్దోషాన్ని బట్టి దేవుడు అతని జవాబు ఇచ్చాడంట. భక్తిహీనుడు అయిపోయి ఎప్పుడు కూడా దేవుణ్ణి విడిచిపెట్టలేదంట. హల్లెలూయా. భక్తి మార్గంలో నడుస్తున్నాడు.
దేవుడి మీద ఆనుకున్నాడు, దేవుడి మీద ఆధారపడి ఉన్నాడు, దేవుడి సన్నిధిలో యథార్థుడుగా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని చెప్పి దేవుడు అంటుంది మూడు మాటలు చెప్పాడు చూడండి. దయగలవారి ఎడల నీవు దయ చూపించదువు, యథార్థవంతుడి ఎడల యథార్థవంతుడిగా నుందువు, సద్భావం గలవారి ఎడల నువ్వు సద్భావం చూపుదువు, మూర్ఖులు ఎడల నువ్వు వికటము నందువు. దేవుడు మనసు అతను తెలుసు కాబట్టి ఈ మూడు చేస్తే కనుక హల్లెలూయా దేవుడు కూడా అలా కాపాడతాడు. యథార్థవంతుడు ఎడల దేవుడే యథార్థవంతుడు ఉంటాడు, దయగలవారి ఎడల దయ చూపిస్తాడు.
దయ చూపిస్తాడు.
హల్లెలూయా. కఠిన ఎడల వికటం చూపిస్తాడు, గర్విష్ఠుని అణిచేస్తాడు. సద్భావం గల ఎడల నువ్వు సద్భావం చూపెదువు, మూర్ఖుల ఎడల నువ్వు వికటము నందువు, శ్రమ పడి వారిని నువ్వు రక్షించెదువు, గర్విష్ఠులు విరోధమై వారిని అణిచివేచెదువు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. అతనికి ఎంత నిరీక్షణ అంటే భక్తి ఒకటే కాదు అతనిలో ఉన్నది, రెండోది నిరీక్షణ.
విశ్వాసం.
నా దీపాన్ని ఆయన వెలిగించగలడు, నా చీకటిని ఆయన తొలగించగలడు.
హల్లెలూయా. తొలగించగలడు.
హల్లెలూయా. నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేస్తాడు. హల్లెలూయా. జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేరుస్తాడు నన్ను.
హల్లెలూయా.
జలరాశులు ఒకవేళ ఒకవేళ దుఃఖమే వచ్చినా నేను ఆ దుఃఖంలోనే ఉన్నాను, నా దేవుడు విడిపిస్తాడు, నా దేవుడు సాయం చేస్తాడు. దుఃఖం నన్ను ఏం చేయలేదు, శ్రమ నన్ను ఏం చేయలేదు, శత్రువు నన్ను ఏం చేయలేదు, రోగము నన్ను ఏం చేయలేదు. విశ్వాసము, నిరీక్షణ, కటిక చీకటిలో వెళ్తున్నప్పుడు కూడా నాకు దేవుడు వెలిగిస్తాడు అనేటువంటి నమ్మకం అతని దగ్గర బలం అయిపోయింది.
వెలుగు కలిగి.
తన దేవుడు తనకు బలం అయిపోయాడు. హల్లెలూయా. అందుకని యెహోవా నా బలమా, నిన్ను నేను ప్రేమించుచున్నాను అంటున్నాడు. దేవుని చేసుకోండి. హల్లెలూయా. దేవుడు దేవుడు నా దేవుని సహాయం వలన ప్రాకారములు దాటు దాటుదును. ప్రాకారాలు దాటేస్తాడంట. హల్లెలూయా. సైన్యాలు సైన్యాలు జయించేస్తాను, సైన్యాలు నా మీదకి వచ్చేస్తున్నాయి. హల్లెలూయా. కాబట్టి దయచేసి చూడండి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి ఎత్తైన స్థలాలు నన్ను నిలబెడతాడు, నా చేతులకు యుద్ధము నేర్పించేవాడు ఆయనే.
నేర్పుతాడు.
నా బాహువులు ఇత్తడి విల్లును ఎక్కువ పెట్టును. నా రక్షణ కేడము నీవు నాకు అందించి ఉన్నావు, నీ రక్షణ కేడము నాకు అందించి ఉన్నావు. నీ కుడి చేయి నన్ను ఆదుకొనెను, నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను. నా పాదములకు చోటు విశాలపరిచితివి, నా చీలమండలు వెనకలేదు.
హల్లెలూయా.
నా శత్రువును తరిమి పట్టుకొందును, వారు నశింపజే వరకు నేను తిరగను. వారు నా పాదముల కింద పడుదురు, వారు లేవలేకపోయినట్టు నేను వారిని అనగదొరుకుదును.
పడుతుంది.
హల్లెలూయా. ఏంటంటే శత్రువులు ఏం చేస్తారంటే అతను
అనగదొరుకుతాడు.
హల్లెలూయా అతను అతనికంటే బలవంతులంట. అయినా సరే ఎవరిని చూసుకుని ఈ మాటలు పలుకుతున్నాడు? ఎరగా మాట్లాడతాడు వీడు.
చాలామంది ఏమనుకుంటారా, నన్ను అడిగేవారు అప్పుడప్పుడు, ఏం చూసుకున్నారా? నేను ఎవరు లెక్క చేసుకుని కాదు, ఏం చూసుకుంటారా అంటే మనం దేవుడిని నమ్ముకున్నాం మనం. హల్లెలూయా. చిన్నప్పటి నుంచి ఆయనే కదా మన దిక్కు. హల్లెలూయా. మన చిన్నప్పటి నుంచి దేవుడు ఉన్నాడు, ఎలా ఉంటాడు అలాగే ఉంటాడు. దేవుని మహిమ కలుగును కాక.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆయన పాటలు పాడేవాళ్ళు, ఆయన వాక్యం వినేవాళ్ళు, ఆయన వాక్యాన్ని బట్టి అతిశయించేవాళ్ళు ధైర్యంగానే ఉంటారు. అంతేగాని ఇద్దరు చెడిపోతారు ఏంటంటే. హల్లెలూయా. కాబట్టి చిన్ననాటి నుంచి మనకే దేవుడే తోడు, వృద్ధాప్యం వచ్చినా దేవుడు మనల్ని విడవడు. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకుంది. హల్లెలూయా. యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపజేసేదివి, నా మీదకి లేచిన వారిని నా కింద అణిచివేసేదివి, నీవు మళ్లింపజేసేదివి, నన్ను ద్వేషించే వారిని నేను నిర్మూలం చేసేది వారు. హల్లెలూయా. ఇవంతా ఒక ఎత్తు అయితే చూడండి నలభై ఒకటో వచనంలో వారు మొరపెట్టరు కానీ రక్షించేవాడు లేకపోయి, ఇతను మొరపెడితే ఆకాశం భూమి సముద్రం కూడా తల్లడిల్లిపోయింది, పర్వతాలు వణికేశాయి. ఇతను భక్తుడు ప్రార్థన చేస్తే సృష్టి అంతా ప్రకృతి అంతా కూడా విలయతాండవం చేసేసింది. దేవుడు వచ్చేస్తున్నాడు అప్పుడు. కానీ వారు మొరపెట్టారు, ఆ దేవుడికే మొరపెట్టారు. కానీ వాళ్ళు భక్తి లేని వాళ్ళు మనసులో చెడు పెట్టుకొని పైకి ప్రార్థన చేస్తే దేవుడు ఎలా ఆలకిస్తాడు? సౌలు ప్రార్థన దేవుడు ఆలకించలేదు. దేవుడు సౌలు ప్రార్థన ఆలకించకపోతే వెళ్ళిపోయి శ్రీలంకల దగ్గర ఏదో జ్యోతిష్యాలు చూసుకుని దగ్గర పోయాడు. సౌలుకి ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయంట. దేవుడు కాకపోతే ఇంకో దగ్గర పోతాడు. అర్ధరాత్రి భుజం నొప్పి వచ్చేస్తుంటే, ప్రభువా చాలా మూడు నెలల నుంచి భుజం నొప్పి వస్తుంది ప్రభువా, బండి తేడా వచ్చింది ఏటో తెలియదు కానీ అని చెప్పేసి, నాకు సెలుపులైనా సెల్లంగులైనా ఎవరైనా ఏదైనా చేసినా నాకు ఏం జరగవు, కానీ నేను నిన్ను నమ్ముకున్నాను, నేనే ఒక్కనే ఒంటి గంటలు లేచి ప్రార్థన చేసుకున్నాను, కొబ్బరి నూనె తీసుకుని ప్రార్థన చేసుకుని శుభ్రంగా భుజాన్ని రాసేసుకున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
అంతేగాని ఎక్కడికైనా పోతామండి, ఎవడన్నా తీయాలా, మన దేవుడు తీస్తాడు మనకి ఏదన్నా ఉన్నాను. హల్లెలూయా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆ ప్రార్థన అయిపోయిన తర్వాత వచ్చి ఆ ఎత్తుగా ఉండి ఒక ఆవిడ వచ్చి పార్ట్నర్షిప్ ఇవ్వి, నువ్వు ఏం పని చేసినా నాకు అంటుంది. నేను ఏం పని చేసినా దాన్ని పార్ట్నర్షిప్ ఇవ్వాలండి. మా ఆవిడ ఈ నీసి తీసిందో తెలుసు, కత్తి పెడుతుంది నగ్గిసిందో తెలుసు, దాని తలకాయ రక్తంతో ఉంది. హల్లెలూయా. మళ్ళీ కనపడితే కొట్టు. హల్లెలూయా. ఆ పార్ట్నర్షిప్ ఇస్తే కొంచెం చోటు ఇస్తే చోటు ఇస్తా, లేదు ఇస్తే దూరే దూరేద్దనమాట. ఏదో రకంగా చూస్తుంది దేవుడేమో కట్ చేసేసాడు మనకి. దానికన్నా అవకాశం ఇస్తే ఏం చేయాలో చూస్తుంది. హల్లెలూయా. దేవుని మహిమ కలిగింది కాక. కాబట్టి దేవుడు మనల్ని ఎలా కాపాడుతున్నాడో, మంచి కాపాడు మనం తోడుండబట్టి కానండి, లేకపోతే ఏమైపోతుందండి. మన శత్రువులు మనం ఏం చేద్దురో, మన చుట్టూ తిరిగే శత్రువు కూడా ఉన్నాడు. అంధకార చీకటి శక్తులు ఉన్నాయి మన చుట్టూ. మనుషులు కాదు మన శత్రువులు, దురాత్మ చీకటి శక్తులు. ఏంటి వీళ్ళు దేవుళ్ళలోనే నిలబడి నాకు సాక్ష్యం చెప్పడం ఏంటి, నా వాక్యం వాళ్ళు చెప్పుకో, దేవుడి వాక్యం చెప్పడం ఏంటి వాళ్ళు?
నాకు దేవుడు కృప పొందేసి వీళ్ళందరూ పరలోక రాజ్యం పోవడం ఏంటి, మనశ్శాంతిగా బతికేస్తాం ఏంటి, వీళ్ళు ప్రపంచంలో అందరికీ ఏదో బాధ చేస్తే వీళ్ళు మాత్రం ఇంత సౌఖ్యంగా ఉండటం ఏంటి, హల్లెలూయా అని ఆయన తెగ బాధపడిపోతాడు సాతాను గాడు. హల్లెలూయా. ఆయన తలపతలు కొట్టేసి వాడు దేవుడు ఒకడు ఉన్నాడు మనకి. మనకు మనుషులు శత్రువులు కాదు, మనకి వాళ్ళలో దూరుతుంది ఏది సాతాను గాడు, దురాత్మ. హల్లెలూయా. మనుషులు మనం ఏం అనకూడదు, మనుషులు మంచోళ్ళే, వాళ్ళు ఏదో అవకాశం ఇస్తారు, దాని ద్వారా దూరి మనం ఏడిపిస్తూ ఉంటారు. దేవుని స్తోత్రం. కాబట్టి మనుషులందరికీ మంచి జరగాలి, సాతాను శక్తులు లైవ్ అయిపోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు రక్తమే జయం.
హల్లెలూయా.
మనకి మనంగా ఇప్పుడు మనం అందరం హల్లెలూయా ఒకరికొకరు ప్రార్థన చేసుకోవడం, ఇలాంటి కూడికలు పెట్టుకోవడం మంచిది. ఈ రోజుల్లో సాతాను గారికి చిన్న అవకాశం ఇస్తే వాడు నన్ను మన నెత్తి మీద ఎక్కి కూర్చోకుండా మనం ఇలాగ ప్రార్థన చేసుకోవడం మంచిది. ప్రార్థన అత్తమాటికి ప్రార్థన ఏంటండి బాబు, అత్తమాటికి ప్రార్థన, నీకు పని లేదట అని నన్ను నా మీద పడిపోతారేంటి ఏమో. ఆ కంచే ప్రార్థన మన జీవితాలు కాపాడుతుందేమో అనుకునే వాళ్ళు ఎవరున్నారు? నాకు పని లేక వచ్చేస్తున్నానా, ఎంత చెవి చెయ్యి చెయ్యి బాధతో పోవటం, నేను చెయ్యి ఎంత బాధ ఉన్నా సరే అంత దూరం వెళ్ళిపోతుంటే. హల్లెలూయా. నా చెయ్యి గురించి నేను హాస్పిటల్ చూపించుకోలేకపోతున్నాను. హల్లెలూయా. దేవుని మహిమ కలిగింది. దేవుని స్తోత్ర. ఆయన చూసుకుంటాడు, నేను ప్రార్థన రాసుకుంటున్నాను. హల్లెలూయా. ఈ రోజు వరకు ఇలా నిలబడ్డా ఉన్నానంటే దేవుని కృపే కారణం. దేవుని స్తోత్ర. హల్లెలూయా. మరి దేవుడు స్వస్థపరిచిన అందుకే ఎవరు స్వస్థపరచలేదు. ఏదన్నా ఒక ఐడియా ఉంటే తప్పేం లేదు. అంటే నాకు ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేస్తాయని భయం ఉంటుంది. దేవుని స్తోత్రం.
మందులు కాదు.
కంప్లైంట్ వేరు. హల్లెలూయా. నా బైక్ వల్ల వచ్చింది నాకు. దేవుని స్తోత్రం. దాని బెండ్ ఉండడం వల్ల నా చెయ్యి లాగుతుంది, అంతేగాని నాకు ఏది కాదు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. హల్లెలూయా. కాబట్టి ఒక్క మాట, హల్లెలూయా, తన భక్తి, తన ప్రార్థన, తన దేవుడు దేవుణ్ణి తన బలంగా చేసుకోబట్టి దావీదు శత్రువులందరినీ అణగదొక్కేసాడు. హల్లెలూయా. అతను సుస్థిరంగా సమాధానంగా ఉన్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఆశీర్వాదమైన పరిస్థితుల్లోకి వచ్చేసాడు.
హల్లెలూయా.
ఎందుకంటే హల్లెలూయా, దేవుణ్ణి తను విడవక భక్తిహీనతలో పడిపోకుండా, భక్తిహీనతలో పడిపోలేదు, పాపాల్లో పడిపోలేదు అతను. హల్లెలూయా. దేవుడికి దూరంగా వెళ్ళిపోలేదు. తన దేవుడు భయం అతను అతనికి ఎప్పుడు ఉండేది. దేవుడు భయం లేకపోతే ఏమైపోతా అయిపోతుంది కానండి, దేవుడి మీద భయం పోలేదు అతనికి. దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. భక్తి అసలు వదలలేదు, దేవుడి మీద భయం పోలేదు. అందుకనే ప్రాకారాలు దాటాడు. హల్లెలూయా. సింగిల్ గా ఉన్నా హల్లెలూయా వెయ్యి మంది అయిపోయాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక.
హల్లెలూయా.
చిన్న స్థాయిలోంచి ఉన్నతమైన స్థాయికి ఎదిగాడు. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. కాబట్టి వాళ్ళందరూ ప్రార్థన చేస్తే వాళ్ళకి జవాబు లేదు, కానీ దేవుడు అతని నిమిత్తము ప్రతిదండన చేశాడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు ఇప్పుడు అందరూ భయపడి దావీదు దగ్గరికి వచ్చేస్తున్నారు. అందరూ భయపడి దేవుడు ఎవరి దగ్గరికి వచ్చేస్తున్నారు? యేసు ప్రభు దగ్గరికి వచ్చేస్తున్నారు. హల్లెలూయా. ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారు? యేసు ప్రభు దగ్గరికి వస్తున్నారు లేదా? శత్రువులు లొంగిపోయి వచ్చేస్తున్నారు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. వాళ్ళు ఏదో రకంగా అయ్యా ప్రభువా నువ్వు ఎంత గొప్ప దేవుడువా, ఆయన యథార్థవంతుడు, నిర్మలుడు. దావీదు దేవుడి గురించి మళ్ళీ చెప్తాడండి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఇరవై తొమ్మిదో వచనంలో నీ సహాయం వల్ల నేను సైన్యములు జయింతును, నా దేవుని సహాయం వల్ల ప్రాకారములు దాటెదను. ముప్పై వచనంలో దేవుడు యథార్థవంతుడు, యెహోవాకు నిర్మలము, తన శరణుజొచ్చిన వారందరికీ ఆయన కిరీటము. యెహోవా తప్ప దేవుడేడి, మన దేవుడు తప్ప ఆశ్రయ దుర్గమేది, నాకు బలము ధరింపజేయవాడు ఆయనే. హల్లెలూయా. యెహోవా తప్ప దేవుడేడి, ఆయన తప్ప నాకు ఆశ్రయమేది, ఆయన యథార్థవంతుడు, ఆయన వాక్యము నిర్మలము అని చెప్పేసుకుని వచ్చేసి నలభై ఆరో వచనంలో అది యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయ దుర్గమైన వాడు, స్తోత్రార్హుడు, కీర్తనీయుడైన యెహోవా నేను మొరపెట్టుకున్నాను అంటాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి చూడండి, నా రక్షణకర్త అయిన నా దేవుడు బహుగా స్తుతి నొందును గాక.
హల్లెలూయా.
దావీదు ఏం కోరుకుంటున్నాడండి? దేవుడు స్తుతి నొందాలి. ఎందుకంటే తన కష్టాలన్నింటిలోంచి విడిపించుకు వచ్చేసాడు దేవుడు. బంధాలు తెంచేస్తున్నాడు, బతికించేస్తున్నాడు. చంపేవాళ్ళు ఎక్కువైపోయారు, కానీ విడిపించే దేవుడు అతను తోడున్నాడు. నిజమే, కారణం లేకుండా పగబట్టేవారు ప్రపంచంలో చాలా మంది ఉంటారు. హల్లెలూయా. కాబట్టి కారణం లేకుండానే చాలా మంది శత్రువులు అయిపోతుంటారు. హల్లెలూయా. మనం ఎవరికి హాని చేయకపోయినా సరే, ఒకవేళ మంచి చేసినా సరే, అందుకని మౌనంగా ఉండి దేవుడు స్తుతించుకుంటే చాలు. హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళొద్దండి, నలుగురు ఉన్న చోటుకి అస్సలు వెళ్ళొద్దండి. హల్లెలూయా. మనం చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మనం ఒంటరిగా ఉండి పిచ్చికి వలె హల్లెలూయా దేవుడితో ఉండాలి తప్పండి. మనుషులు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, దేవుడు అతన్ని విడిపించాడు, బలమైన కార్యాలు చేశాడు, జలరాశుల నుండి బలమైన చేతులతో బయటికి లాక్కొచ్చేసాడు. హల్లెలూయా. తన శత్రువులు మోహరించాడు, వాళ్ళు బలవంతులు, వాళ్ళ సైన్యం అంతటి నుంచి దేవుడు వారిని విడిపింపజేశాడు. హల్లెలూయా. మరి ఇలాంటి దేవుడు ఉన్నవాళ్ళు ధన్యులే కాదా? హల్లెలూయా. ప్రభు ఉన్నవాడే ధన్యుడు, యెహోవా ఉన్నవాడే దేవుడు. అందుకని నాకు హల్లెలూయా యెహోవా యేసయ్యా సహాయం చేయు. ప్రతి నిమిషం ఆ మాట చెప్పుకోవాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే ఆయన సహాయం లేకపోతే కళ్ళ రాత్రి కూడా సరిగ్గా పడుకోలేకపోతున్నాను.
కాబట్టి ఆయన సహాయం కావాలి. కాబట్టి అనుక్షణం యేసయ్యా నాకు సహాయం చెయ్యని ముందుకు జీవితాన్ని గడుపుకుంటున్నాం. హల్లెలూయా. అలా గడుపు గడుపుకోవడం వల్లే బ్రతుకుతున్నాం. ఎవరో మాట్లాడాలి, ఎవరో మనల్ని బలపరచాలి, ఎవరో సహాయం చేయాలి అనుకునే కంటే యెహోవా సహాయం చేస్తే మనం తలెత్తుకుని తిరగలం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక.
ఆమేన్.
మన విమోచకుడైనటువంటి యేసు ప్రభుకి నిత్యము స్తోత్రములు కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.